చున్నను.
మేమేదో ముసలోళ్ళు అయిపోతున్నాము, మా బాడీ ఏదో డ్యామేజ్ అయిపోతుంది, మా అందం అంతా దెబ్బతినేస్తుంది. ప్రభువులోనికి వచ్చిన తర్వాత మరి ప్రతి గ్రామానికి నడుచుకుంటూ వెళ్ళి ఎన్నో ప్రాంతాలు ఎండల్లో తిరిగి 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 జుత్తులు మాసిపోయి గడ్డాలు పెరిగిపోయి మరి డస్ట్ వలన ఎండలలో తిరగటం వలన మా బాహ్య పురుషుడు కృషించిపోతున్నాడు. ఈరోజైతే మనం కారు మీద వెళ్తున్నామండి. కారు ఉంది కనుక కారు మీద వెళ్తాం, లేకపోతే నోరు మూసుకొని నడుచుకునే వాళ్ళమే. బస్సు ఉంది కనుక, కారు ఉంది కనుక, ట్రైన్ ఉంది కనుక, అవసరమైతే విమానం ఉంది కనుక. ఆ కాలంలో ఏముంది చెప్పండి? సైకిల్ ఏనా ఉందా? ఏమీ లేనప్పుడు ఎలాగ ఎలా వెళ్ళారండి వాళ్ళు నడుచుకొని? మనలాంటి హైవే రోడ్లు, మంచి డబల్ రోడ్లు, ఫోర్ వేస్ లేవు. ఒక భయంకరమైనటువంటి ఒక బాటలో, ఒక మట్టి రోడ్డులో ప్రయాణాలు చేసి నడుచుకుంటూ తిరిగి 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 బాహ్య పురుషుడు కృషించిపోతున్నాయి. బాహ్య పురుషుడు కృషించిపోతున్నాడు, మాకు తెలుసు. అయితే మేము అధైర్యపడము. ఏదో మేము ముసలైపోతున్నాము, మా బాడీ అంతా దెబ్బతినేస్తుంది, డ్యామేజ్ అయిపోతుంది, ఇంకేంట్రా బాబు అని మీరు అనుకుంటున్నారా? అయితే ఒక పచ్చి నిజం చెప్తాను. బాహ్య పురుషుడు కృషించిపోతుంటాడు, ఆంతర్య పురుషుడు లోన ఆత్మ
ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు.
దినదినము నూతనపరచబడుచున్నాడు. ఒక కొత్త విషయం చెప్పాడు, దినదినము నూతనం, దినదినము నూతనం అంటే ఆత్మ దినదినం నూతన పరచబడడం. నూతన పరచబడడం అంటే అదేటండి? నూతనం ఏంటండి? ఆత్మకు నూతనం, కొత్త.